New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 8వ అధ్యాయమైన జరుగుతున్న కథ గురించి తెలుసుకుందాం. ప్రక్షాళన. ఆధ్యాత్మికంగా మనం పైమెట్టుకు వెళ్లాలంటే మన కర్మనంతా ప్రక్షాళన చేసుకోవాలి. కర్మశుద్ధి జరగాలి. అదేవిధంగా భూమి ఉన్నత ప్రకంపన స్థాయికి వెళ్లాలంటే భూమి కూడా తన వాతావరణంలోని కాలుష్యాన్ని ప్రక్షాళన చేసుకోవాలి. ఈ శుభ్రం చేసుకునే కార్యక్రమంలో భాగంగా మనకు తుఫానులు, వరదలు, గుంపులుగా ఇళ్లు తగలబడ్డాలు, అడవులు తగలబడిపోవడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి. భూదేవి తన మాలిన్యాన్ని కడుక్కునే ప్రాసెస్ ఇది. తీవ్రమైన ఎండల ద్వారా, ఆ ఎండలకు మనకు పట్టే చెమటల ద్వారా కొంత నెగటివ్ ఎనర్జీ పోతుందట ఆండ్రోమెడల్ని చెప్పారు. అలాగైతే ఎంత చెమట పడితే అంత మంచిదనిపిస్తుంది కదూ. అలా ఎండ పడలేని చోట్ల ప్రక్షాళన జరగాల్సి వస్తే తగలబడడం రూపంలో అది జరుగుతుంది అంటారు వాళ్ళు. ఈ ప్రకృతి బీభత్సాల ద్వారా ఆయా స్థలాలలో చేరిన నెగిటివ్ ఎనర్జీ మారిపోతుంది. ఇటువంటి బీభత్సాలలో ఒక్కొక్కసారి వందలాది మంది, వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకుంటుంటారు. రాబోయే కొన్నేళ్లలో ఈ ప్రాసెస్లో భూమి పూర్తి పెనుమార్పులకు గురి అయ్యేసరికి లక్షలాది మంది చనిపోవడం జరుగుతుందట. అటువంటి బీభత్సం మన కళ్ల ఎదుటనే జరిగితే మనం తట్టుకోగలగాలంటారు ప్లేడియన్లు. అటువంటి ఘట్టాలకు మనం ఎలా ప్రతిస్పందించాలో, ఎలా అర్థం చేసుకోవాలో చెబుతాడు టోబయాస్. భౌతిక స్థాయిలో ప్రక్షాళన. ప్రకృతి బీభత్సాలలో గాని యాక్సిడెంట్ల్లో గాని సంభవించేవి అనుకోకుండా జరిగే మరణాలుగా మనకు కనబడతాయి. కానీ నిజానికి అవి అనుకోకుండా జరిగేవి కావు. భూమి మీద వస్తున్న మార్పుల్లో ఇక ఇక్కడ ఉండలేము అని నిర్ణయించుకున్న ఆత్మలు ఈ బీభత్సాలను తమ నిష్క్రమణకు ఒక అవకాశంగా తీసుకుంటాయట. అలాగే యాక్సిడెంట్ల విషయంలో కూడా ఆత్మ ముందుగానే నిర్ణయించుకుంటుందట, ఫలానా అప్పుడు యాక్సిడెంట్ ద్వారా ప్రపంచం నుండి యువతలికి వచ్చేయాలని. అయితే అలా యాక్సిడెంట్ ద్వారా నిష్క్రమించాలని నిర్ణయించుకున్న ఆత్మలు ఒక్కొక్కసారి అదే సమయంలో యాక్సిడెంట్లో చనిపోవాలని నిర్ణయించుకున్న ఇతర ఆత్మలతో కలుస్తుందట. సినిమాకు వెళ్లాలని నిర్ణయించుకున్నప్పుడు ఒంటరిగా వెళ్లే కన్నా పక్కన తోడుంటే బాగుంటుందని ఫీల్ అవుతాం కదా. అలాగే యాక్సిడెంట్లో ఒంటరిగా చనిపోయే బదులు నలుగురితో కలిసి చనిపోతే బాగుంటుందని ఆలోచించి దానిని కూడా ఒక అనుభవంగా భావించి ఆత్మ అలా అదే టైంకు చనిపోయే వాళ్లతో మాట్లాడి పెట్టుకుంటుందట. ఆ టైం వచ్చేసరికి ఈ చనిపోయే వాళ్ళందరూ అనుకోకుండా జరిగినట్లుగా ఒకే బస్సులోకో ఒకే రైలు భోగిలోకో ఎక్కుతారట. నిజానికి అది అనుకోకుండా జరిగేది కాదు. ఒంటరిగా యాక్సిడెంట్లో పోవడము ఒక అనుభవం అయితే నలుగురితో కలిసి చనిపోవడం మరొక రకమైన అనుభవమట.
కనుక ప్రకృతి బీభత్సాలలో గాని, యాక్సిడెంట్ల్లో గాని, అనారోగ్యం వల్ల గాని ఎవరైనా చనిపోతే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోమంటాడు టోబయాస్. అమితంగా బాధపడిపోయి ప్రతిస్పందించవద్దంటాడు. మామూలు స్థాయిలో తెలియకపోయినా ఆత్మస్థాయిలో వాళ్లకున్న ప్రకారమే వెళ్ళిపోతుంటారని అర్థం చేసుకోమంటాడు. లక్షలాది మంది మన కళ్ల ముందు ఇలాంటి మార్గాల ద్వారా శవాలులాగా మారుతుంటే ప్రశాంతంగా ఉండమని ప్లేడియన్లు కూడా చెప్తారు. మరణాలకు కారణాలు. ఇలా అర్ధంతరంగా వీళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు? వాళ్లకు తెలుసు తామింకా భూమి మీద ఉండడంలో అర్థం లేదు, ప్రయోజనం లేదు అని. పైగా తమ ఎనర్జీ ఇంకా భూమికి ఉపయోగపడదు. న్యూ ఎనర్జీలోకి వెళ్లడానికి తాము సిద్ధంగా లేరు. వాళ్లకు ఆత్మస్థాయిలో అంటే ఆత్మచేతనలో తెలుసు న్యూ ఎనర్జీలోకి వెళ్లేటప్పుడు ఎదురైన పరిస్థితులను ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా లేమని. అది అసలు కారణం. అటువంటి తాము భూమి మీద నుండి అడ్డం తొలగితే బాగుంటుంది. ముందుకు సాగే ఇతర మానవులకు తామెందుకు అడ్డం రావాలి? పైగా ఈ సమయంలో భూమి మీదకు వచ్చి పుట్టడం కోసం చాలామంది క్యూ కట్టి ఆదుర్దాగా ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు ఆవల వైపున. తామిక్కడి నుంచి వెళ్లిపోతే వాళ్లకి రావడానికి చోటు ఏర్పడుతుంది. ఆ కొత్తగా వచ్చే వాళ్ల ఎనర్జీ భూమికి ఉపయోగపడుతుంది. ఇందుకోసమే వీళ్ళు అర్ధంతరంగా వెళ్ళిపోతారు. అలా వెళ్లిపోయిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్లకు వెళ్లిపోవడంతో భూమి మీద ఎనర్జీల బ్యాలెన్స్ తప్పే పరిస్థితి ఏర్పడుతుంది. ఆవలి వైపు నుంచి కొత్త వాళ్ళు భూమి మీదకు రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఆ మధ్యలో ఎనర్జీల బ్యాలెన్స్ అవసరమవుతుంది కదా మరి. అందుకే ఇక్కడ నుంచి వెళ్లిపోయిన వాళ్ళు మన మూడవ పరిధి బయటకు వెళ్లి అక్కడ నుంచి మనకు అవసరమైన ఎనర్జీలను సప్లై చేస్తుంటారట. కనుక ఒక విధంగా చెప్పాలంటే మనం ముందుకు సాగడానికి వాళ్ళు తమ ప్రాణాలనే ఇచ్చేస్తున్నారన్నమాట. వాళ్ల నిష్క్రమణ వెనక ఉన్న కథ ఇది. ఇది భౌతిక స్థాయిలో ప్రక్షాళన. ఎనర్జీ స్థాయిలో ప్రక్షాళన. మరో స్థాయిలో కూడా ప్రక్షాళన జరగాలి, జరుగుతోంది. ఈ మధ్య భూమి మీద ఘాతుకాలు, చావులు ఎక్కువైనట్లే మన జీవితంలో కష్టాలు కూడా ఎక్కువైనాయని అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. భూమి తన మలినాలను కడిగేసుకుంటుంది. అలాగే మనం కూడా. ఇల్లు పైకి చూడ్డానికి చాలా శుభ్రంగా ఉన్నట్లే కనబడుతుంది. కానీ నిజానికి కనబడిన చోట్లలో, మన దృష్టి పోని చోట్లలో అనవసరమైన సామాన్లు పెట్టేసి ఉంచుతాము. మంచాల కింద పెట్టేసి అవి కనబడకుండా దుప్పట్లాగేస్తుంటాము. అటకల మీద పెట్టి తలుపులు మూసేస్తుంటాము. అలమరాల్లో వెనక్కి నెట్టేస్తుంటాము. ఇవేవి మనకు ప్రత్యేకించి చూస్తే తప్ప తెలియవు, కనబడవు. కాబట్టి అవి ఉన్నా మనకు అభ్యంతరం ఉండదు.
అయితే అసెండ్ కావాలంటే, ఆత్మోన్నతి పొందాలంటే మన లోపల మలిన కర్మలు కనబడుతూ మాత్రమే కాదు, కనబడకుండా ఉండడానికి కూడా వీల్లేదు. అన్నీ ఖాళీ కావాల్సిందే. ఇదే ప్రక్షాళన. ఇందులో భాగంగానే మనకు ఏనాడో జరిగిపోయిన విషయాలు గుర్తుకొచ్చి బాధ పెడుతుంటాయి. అలా బాధ పెట్టే వాటిని మనం కేవలం మన కోణంలో నుంచి చూసి మరింత బాధపడడమో, కోపంతో రగిలిపోవడమో చేయటం కాకుండా మనకు గతంలో అలాంటి ఘట్టం ఎదురు కావడానికి కారణమేమిటో దాని మూలంలోనికి వెళ్ళాలి. ఆ పాత పరిస్థితుల్లో మనలో గాని అవతల వ్యక్తుల్లో గాని అవగాహన లోపం ఉండి ఉంటుంది. దానిని సానుభూతితో అర్థం చేసుకోవాలి. అప్పట్లో మనలో గాని అవతల వ్యక్తుల్లో గాని అటువంటి సంస్కారం, అవగాహన లోపం లేకపోయినట్లయితే అసలు అలాంటి ఘట్టం జరిగి ఉండేదే కాదు అని అర్థం చేసుకోవాలి. జరిగిన దానికి ఎవరినీ తప్పు పట్టాల్సిన పని లేదు. అప్పటి సంస్కారం అటువంటిది. ఆ సంస్కారం మారితే అసలు అలాంటి పరిస్థితే ఎదురవదు. కనుక సానుభూతితో అర్థం చేసుకొని ప్రశాంతమైన మనసుతో ఎప్పుడైతే ఆ విషయాన్ని వదిలేస్తామో అది రిలీజ్ అయిపోతుంది. దాని నుంచి మనం విముక్తులమవుతాము. ఒకే రకమైన కష్టం మళ్లీ మళ్లీ వస్తుందని కొందరు బాధపడుతుంటారు. ఎందుకిలా వస్తుంది? అందరూ తనను ఒకే విధంగా మోసం చేస్తున్నారెందుకు? దానిని ఒక కష్టంగా కాకుండా ఒక పరిస్థితిగా, తీవ్రమైన అనుభవాలుగా చూడమంటాడు టోబయాస్. మనం రమ్మంటే ఆ పరిస్థితులు వస్తాయని అర్థం చేసుకోమంటాడు. మన అనుమతి లేకుండా, మనం ఆహ్వానించకుండా ఏ పరిస్థితి మనకు రాదు. ఈ పరిస్థితులు మనం ఏదో నేర్చుకోవడానికి, మన సంస్కారాన్ని మార్చుకోవడానికి ఎదురవుతాయి. ప్రతి పరిస్థితి నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకుంటాము. ఎప్పుడైతే నేర్చుకోవడానికి ఫెయిల్ అవుతామో ఆ పాఠం నేర్చుకునే వరకు ఆ పరిస్థితి మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటుంది. కనుక సమస్య మూలాలలోనికి వెళ్లడం అలవాటు చేసుకోవాలి. నిష్పక్షపాతంగా సమస్య మూలాన్ని తరచి చూడాలి. ఆ మూలంలో అహంకారమో అత్యాసో ఉండి ఉంటాయి. వాటిని సరిగ్గా గుర్తిస్తే మన ఆలోచనలలో ఎలాంటి మార్పు రావాలో అర్థమవుతుంది మనకు. సమస్య సమసిపోతుంది. ఎదుటివాడిలో లోపంగా కనబడే ఒక లక్షణం మనలో మరో విధమైన లోపాన్ని గమనింపచేయవచ్చు. అవతలి వాడి లక్షణాన్ని గుర్తించినట్లే మనలోని లోపాన్ని గుర్తించగలగాలి. పరిస్థితులు మనకు నేర్పే పాఠాలను ఎప్పటికప్పుడు స్వీకరిస్తూ మన అవగాహనను పెంచుకుంటూ పోతుంటే ప్రక్షాళన జరిగిపోతూ ఉంటుంది. ప్రక్షాళన జరిగే కొద్దీ మనకు మనసు తేలిక పడుతూ ఉంటుంది. పునరేకత్వం. ఇన్ని విషయాలు చెప్పుకుంటున్నాము. మానవులు చీకటి జీవులపైన గెలుపు సాధించటానికి తోడ్పడిన మరో అద్భుతాన్ని చెప్పుకోకపోవటం అన్యాయమే అవుతుంది.
ఇంతవరకు కథ క్లైమాక్స్కు వచ్చినప్పుడల్లా గతంలో 2 సార్లు మానవజాతి దాదాపు సమూలంగా అంతమైపోయిందని చెప్పుకున్నాం కదా. చీకటి జీవులు మనకన్నా 4 అడుగులు ముందు ఉండేవాళ్లప్పుడు, అందుకే వాళ్ళు గెలుస్తూ వచ్చారు. ఈసారి గురి తప్పని బాణంలా మనం విజయం సాధించామంటే అది కేవలం మన ఒక్కరి గొప్పతనం కాదు, సృష్టే మనకు తోడ్పడిందని చెప్పుకోవాలి. ఏ ద్వంద్వత్వమైతే మనల్ని ఈ భూమి వరకు లాక్కు వచ్చిందో ఆ ద్వంద్వాలు ఇప్పుడు కలిసిపోయాయి. ఏ స్థాయిలో అనుకున్నారు? పరమాత్ముడి స్థాయిలో, సృష్టి కేంద్రంలో. ఏకం ఎలా ద్వంద్వంగా మారిందో అలాగే తిరిగి ద్వంద్వాలు కలిసిపోతాయని ఆవలి వైపు వాళ్ళందరికీ తెలుసు. సృష్టి ఆగిపోయి దానిని కొనసాగించడం ఎలా అని విశ్వాల వాళ్లంతా కలిపి మీటింగు పెట్టుకుని ఆర్కేంజిల్స్ సృష్టించబడి ఆ ఆర్కేంజిల్స్ ద్వంద్వాల సమైక్యతను పరిష్కారంగా సూచించిన నాడే అందరికీ తెలుసు పునరేకత్వం అవుతుంది అని. అయితే అది ఎప్పుడు జరుగుతుందో మాత్రం ఎవరికీ తెలియదు. అసలు పునరేకత్వం ఏర్పడింది మనవల్లేనట. ఆవలి వైపున ఉన్న దివ్యజీవుల వల్ల సాధ్యం కాని పని అజ్ఞానపు మానవులవైన మన వల్ల ఎలా సాధ్యపడింది? దీని జవాబు ఎంత తేలికైనదో అంత సూక్ష్మమైనది. ఆవలి వైపున జీవితం అనంతంగా సాగిపోతుంటుంది. ద్వంద్వత్వంలోకి వచ్చిన ఆత్మలు అటు చీకటి వైపుకో లేక ఇటు వెలుగు వైపుకో మొగ్గిపోయారు. ఆ దిశగానే సాగిపోయారు. అందుకే వాళ్లకు ద్వంద్వత్వం పూర్తిగా అర్థం కాలేదు. ద్వంద్వత్వంలో ఉన్న రెండిటిలోనూ ఒకటి మాత్రమే వాళ్లకు అర్థమయ్యింది, రెండవది అర్థం కాలేదు. ద్వంద్వత్వంలో ఉన్న రెండు అర్థమైన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. అర్థమయ్యే అవకాశమే లేదు. ద్వంద్వత్వాలలో రెండింటి అనుభవము ఉన్నవాళ్లు మాత్రమే ఇప్పుడు పరిష్కారాన్ని తీసుకురాగలరు. అందుకే కదా భూమిని సృష్టించడం జరిగింది. అయితే మరి భూమి మీద ఉండే ద్వంద్వత్వం ఎలా తెలుస్తుంది? భూమి మీద జీవితం కొంతకాలమే ఉంటుంది. భూమి మీద మనం అనేక జన్మలు తీసుకున్నాము. కొన్ని చీకటి జన్మలు, కొన్ని వెలుగు జన్మలు, కొన్ని మంచి జన్మలు, కొన్ని చెడ్డ జన్మలు, ఇలా అన్ని రకాల జన్మలు తీసుకున్నాము. దాంతో మనకు ద్వంద్వత్వంలోని అన్ని లక్షణాలు అనుభవపూర్వకంగా అర్థమయ్యాయి. అలా అర్థమయ్యాయి కాబట్టే మనలో వాటిని సమైక్యపరుచుకోగలిగాము. అలా సమైక్యపరుచుకోగా ప్రకంపనలు ఏర్పడ్డాయి. మన నుంచి వెలువడిన ఈ ప్రకంపనలు మూలానికి చేరిన ఆ మూలాన్నే మార్చేశాయి. మూలం నుంచి వెలువడిన ఈ సమైక్యత ప్రకంపనలు సృష్టిలోనికి వ్యాపించడం మొదలయ్యింది. ఇది మనకు అంటే మానవులకు కలిసొచ్చేలా 1999లో జరిగింది. ఏ సృష్టి మూలం నుంచి ద్వంద్వాలు బయలుదేరాయో అదే సృష్టి మూలం నుంచి ఇప్పుడు పునరేకత్వం ఏర్పడింది. రెండు రెండుగా ఉన్నవన్నీ తిరిగి ఒకటైపోయాయి.
అయితే ఒక ఆలోచన రావచ్చు. ఒకప్పుడు ఏకత్వం ఉండింది, తరువాత అది ద్వంద్వమైంది. ఇప్పుడు మళ్లీ ఆ ద్వంద్వాలు ఏకమవుతున్నాయి. అంటే కథ మొదటికే వచ్చింది కదా. ఈ ఏకత్వం మొదట్లో ఉండిందే కదా. దీనిలోని కొత్తదనమేమున్నది అనిపించవచ్చు. మొదటి ఏకత్వంలో అమాయకత్వం అంటే అజ్ఞానమున్నది. ఇప్పుడు ఏకత్వంలో ద్వంద్వాల అనుభవం ఎంతో దాగి ఉన్నది. వృత్తాల పోలిక. దీనినంతా టోబయాస్ వృత్తాలతో పోలుస్తాడు. తొలి ఏకత్వాన్ని నిశ్చలంగా ఉన్న ఒక వృత్తంగా తీసుకుంటే ఆ వృత్తం రెండు పొరలుగా విడిపోవడమే ద్వంద్వత్వం. ఆ రెండింటిలో ఒకటి కుడివైపుకు తిరిగితే మరొకటి ఎడమవైపుకు తిరుగుతుంది. ఇప్పుడు పునరేకత్వంలో ఆ రెండు వృత్తాలు తిరిగి కలిసిపోయాయి. తిరిగి ఏకమైన ఆ వృత్తం అటు కుడివైపుకు గాని ఇటు ఎడమవైపుకు గాని తిరగడం లేదు. కేంద్రం నుంచి వెలుపలకు వ్యాపిస్తుంది. కనుక ఈ పునరేకత్వపు లక్షణం విస్తరణ. మతం. మతం అనేది భూమి వరకే పరిమితం. కనీసం యాస్ట్రల్ ప్రపంచంలో కూడా ఉండదు మతం. కనుకనే మనమిప్పుడు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే మతాన్ని ముందు వదిలేయాలి. అరవిందుని ఆశ్రమంలో మదర్ మీరాకు ఒకసారి ఆస్ట్రల్ తలంలోనికి వెళ్లేసరికి అప్పటికి కొంతకాలం క్రితం చనిపోయిన ప్రహ్లాదుడనే పిల్లవాడు ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడట. బిత్తరపోయి అయోమయంగా చూస్తూ అడిగాడట, ఇక్కడ మతమనేది కనబడదేమిటి? బెర్నార్డ్ కూడా అలాగే వెతుక్కుంటున్నాడు మతం కోసం అన్నాడట. భూపరిధి దాటాక మతమనేది కనబడదని వాడికి అర్థమయ్యేలా చెప్పి పంపాను అంటుంది మదర్ మీరా. మతాన్ని, మతం పేరు చెప్పి వచ్చిన సాంప్రదాయాలను, విశ్వాసాలను వదిలేయాలి. తరతరాలుగా వస్తున్న ఆచారాలను ఎలా వదిలేస్తాము? కష్టంగానూ అసాధ్యంగానూ అనిపిస్తుంది మొదట్లో. కానీ ఓపెన్ మైండ్తో ఉన్నప్పుడు ఆ దేవుళ్లను, వాళ్ల మహిమలను అవగాహన చేసుకోవడానికి వీలవుతుంది. గోడ మీద బొట్టు పెట్టి ఇక్కడ ఫలానా దేవుడున్నాడు అని భావిస్తే ఆ భావనలో నుంచి వచ్చిన ఎనర్జీ ఆ గోడ మీద కూడుతుంది. ప్రతిరోజు అలా భావిస్తూ నమస్కరిస్తూ ఉంటే ప్రతిరోజు మన నుంచి అక్కడి ఎనర్జీ కూడుతూ ఉంటుంది. అలా కూడిన ఎనర్జీ ఒక వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటుంది. ఆ ఎనర్జీని, ఆ దేవుడిని మన భావాలతో మనం ప్రోగ్రాం చేస్తుంటాము. ధన్యవాదాలు మాస్టర్స్. 8వ అధ్యాయమైన జరుగుతున్న కథలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.